ఓం శ్రీమాత్రే నమః.
దీర్ఘాక్షి
శరణాగత దీనార్త పరిత్రాణపరాయణి శ్రీమద్ హరే దేవి నారాయణ నమోస్తుతే.
గురుమూర్తి గుణనిధి గోమాతా గుహ జన్మభూ దేవేశీ దండనీతిష్ఠా దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంతా తిథిమండల పూజిత కళాత్మికా కళానాథ కావ్యాలాపా వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగద్వంద్యా త్రిమూర్తి త్రిదశేశ్వరి తక్షరీ దివ్య
శ్రీ లలితా సేవా సమితి ఆవిర్భవించి పది సంవత్సరాలు కావస్తుంది. దాంట్లో భాగంగా గత ఎనభై ఎనిమిది రోజుల నుండి కూడా నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది మందితో నూట ఎనిమిది గృహాలలో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణలు నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగానే నేడు అమ్మవారికి చొల్లంగి అమావాస్య సందర్భంగా నల్ల పూసలతోని ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి నల్ల పూసలతోని కూడా అమ్మవారికి సమర్పణ చేసి పూజించడం జరిగింది. శ్రీ లలిత అమ్మవారు కూడా చిదగ్ని కుండ సంభూత దేవకార్య సముద్భూత. చిదగ్ని అనేటువంటి అగ్నిలోంచి తనంత తానే పుట్టి దేవకార్యాన్ని అంటే దైవ కార్యాలను కూడా నిర్వహించేందుకు వచ్చినటువంటి అమ్మవారి యొక్క స్తోత్రాన్ని కూడా చేయడం జరుగుతున్నది. అమ్మవారి యొక్క మంత్రిని.
మనకి ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ కూడా మనకేంటంటే మంగళసూత్రాలలో కంపల్సరీ ఇప్పుడు నల్ల ఊసల గొలుసు అని మనం చెప్తూనే ఉంటాం. అందుకని దాన్ని బట్టి మనం కూడా ఇవాళ అనుకోకుండా ఓ లక్ష లక్ష యాభై ఒక్క వెయ్యి నల్ల ఊసలను తోని మన అమ్మవారికి వాళ్ళ అర్పణ చేశాం. అవి కూడా అందరూ ప్రసాదం.